ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి తెలంగాణ ప్రజలారా. తెలంగాణ నేతలపై amit shah సీరియస్. బరాబరిగా సారు మీరు మీరు కావాలి. ఎందుకంటే మా నాయ మా నేతలు చిన్నప్పుడు నేను పాఠాలు చదువుకుంటుంటే ఆ ఉగని పెన్నుతో ఒకరు పొడుచుకుంటా ఉండే క్లాస్ రూమ్లలో, గట్లనే ఉన్నది ఇక్కడ కూడా. బీజేపీ నేతలు ఉగల్ని ఉగలు అంటే అరే నాకు బీజేపీకి సంబంధించి సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందండి. మీరు రాష్ట్రంలో అద్భుతమైన పోరాట పటిమ చేయొచ్చు. భారతీయ జనతా పార్టీలో హీరోలు ఉన్నారు, జీరోలు లేరల్లా, హీరోలు హీరోలు ఉన్నారు, సూపర్ హీరోలు ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేయదలుచుకుంటే అద్భుతమైన పోరాట పటిమ వస్తుంది. అందుకే amit shah క్లాస్ వీకెండ్ సీరియస్గా అన్నాడు. ఇక మన ఏ టు జెడ్ తెలంగాణ భాషలు అయితే పార్టీకి నష్టం కలిగించే పనులు చేయొద్దని వార్నింగ్, అలా చేస్తే ఉపేక్షించబోమంటూ హెచ్చరిక. బీజేపీ రాష్ట్ర నేతలపై కేంద్ర హోంమంత్రి amit shah సీరియస్ అయ్యారు. పార్టీ నేతలే గొడవలు పెట్టుకోవడం ద్వారా ప్రత్యర్థి పార్టీలకు అవకాశం ఇచ్చినట్లు అవుతుందన్నారు. పార్టీకి నష్టం కలిగించేలా ఎవరు వ్యవహరించవద్దని, అలా చేస్తే ఎంతటి వారైనా ఉపేక్షించబోమని హెచ్చరించారు. పది సీట్లు ఖాయం, ముప్పై ఐదు శాతం ఓట్లతో గెలుస్తాం, కేంద్ర హోంమంత్రి amit shah అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే మీకు ఈ వీళ్ళది ఒక స్టోరీ చెప్పాలి. ఈ స్టోరీ ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి. ఓ నియోజ ఓ పార్లమెంటు స్థానానికి సంబంధించి నేను పోటీ చేస్తా అంటే నేను పోటీ, పాప ఆయనకు భాష రాదు, ఈయనకు భాష వస్తుంది, ఆడి లేడిపోని ఉన్నపోటి పుండకోరి ముచ్చట్లు చెప్తాడు, ఆయనకు రాకుండా చేసే ప్రయత్నం అయితే వాళ్ళు వాళ్ళు అనుకుని అనవసరంగా భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేసే ప్రయత్నం జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ నేతలారా, మీరు పోరాటం చేస్తే అద్భుతమైన పోరాట ఫలితం వస్తుంది. మంచిగా చేయర్రి, మీరు మంచిగా చేయర్రి. amit shah తిట్టడంలో ఎక్కడ ఉన్న గుజరాత్ ఆయన చేత మనం మాటలు పట్టించుకుంటాం అని, మనం తెలంగాణ ప్రజలం, మనం ఉప్పు కారం తింటాం, మన పౌరుషం ఏంది? బతుకున్న అన్నాళ్ళు మనం ఏమైనా బూట్లు నాకేటోళ్ళమా, బూట్లు మోసేటోళ్ళమా? మన జీవితం ఏంది? బతుకున్నంత వాళ్ళకు దిల్దార్ దొర బతుకు మనది తెలంగాణ ప్రజలందరిది. ఇంకా గుజరాత్ ఆయన వస్తే మీరు ఏంది ఇది amit shah అత్తే సీరియస్ తిట్లు పడతామా మనం?